Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో టీఎస్పిఎస్సి హాస్టల్ వార్డెన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం సో మన ఛానల్ తరఫుకెళ్ళి సో ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ అయితే మనం కండక్ట్ చేయబోతున్నాము. సో ఈ టెస్టులు మనము ఫ్రీగా ఆన్లైన్లో ఏ విధంగా మనం రాసుకోవాలి పేపర్ 2కి సంబంధించి సో ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఈ యొక్క ఆన్లైన్ టెస్టులు, ఫ్రీ ఆన్లైన్ టెస్టులు అనేటివి సో మన ఛానల్ తరఫుకెళ్ళి మీకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. సో ఎవ్రీ వీక్ ఒక టెస్ట్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. వీలైతే వీక్లీ ట్వైస్ కూడా పెట్టేటటువంటి అవకాశం అయితే పరిశీలిద్దాం మనము. సో ఈ యొక్క ఫ్రీ టెస్ట్ని మీ యొక్క మొబైల్లో చాలా ఈజీగా మీరు రాసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా రాయాలి ఏందనేది ఇక్కడ చూపిస్తాను మీకు. సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. సో మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది డాష్ బోర్డ్ అయితే. సో ఇక్కడ మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయండి, ఓకేనా? రైట్. సో మొబైల్లో మీరు ఈజీగా రాసుకోవచ్చు. సో నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత స్టార్ట్ అనే బటన్ పైన మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకు టోటల్గా మనకు 50 క్వశ్చన్స్కి సంబంధించి మనకి ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అయితే మీకు తయారు చేయడం అయితే జరిగిందనమాట. సో కింద మనకు టైం రిమైనింగ్ అని చెప్పేసి ఉంటుంది చూడండి. సో ఇక్కడ టైం రిమైనింగ్ మన కింద చూపిస్తుంటుంది. సో మొత్తం టోటల్గా 49 మినిట్స్, 50 మినిట్స్ అనుకున్నాం కానీ 1 మినిట్ అది వస్తలేదు. సో ఆ విధంగా ఉంటుందన్నమాట మీకు. సో ఇది లాస్ట్లో మీరు ఈ క్వశ్చన్స్ అన్ని రాసిన తర్వాత లాస్ట్లో మీరు సబ్మిట్ అనే బటన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు టెస్ట్ రిజల్ట్స్ కూడా మీకు ఇమ్మీడియట్లీగా తెలిసిపోతుంది అనమాట. సో ఇందులో మీరు కంపల్సరిగా గ్రాండ్ టెస్టులు అనేవి, ఇట్లాంటి టెస్టులు అనేవి రాస్తేనే మనకు మన యొక్క మార్కులు ఎక్కడ ఎలా వస్తున్నాయి, ఏంటి మన పొజిషన్ ఏంటి, సో మన యొక్క ర్యాంక్ ఏంటి, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించినటువంటి టెస్ట్ రిజల్ట్స్ కూడా టాప్ 10లో ఎవరున్నారు ఏంటి అనేది కూడా నేను అక్కడ పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి గ్రాండ్ టెస్ట్ ఈ యొక్క ఆన్లైన్ యొక్క ఫ్రీ టెస్టులు రాస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేస్తే మాత్రం ఎంతమంది లైక్ ఇస్తే కనుక అంతే తొందరగా మళ్ళా ఇంకొక టెస్ట్ అనేది మీ అందరి కోసం తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.